మన జీవితంలో భిన్నమైన శ్రమలు, పరిస్థితులు, ఆపదలు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు, రకరకాల పరిస్థితులు వచ్చినప్పుడు కూడా స్థిరంగా ప్రభువునే హత్తుకొని ఉండాలండి. అవిశ్వాసం ఎక్కడా రానియకూడదు, అల్ప విశ్వాసం రానియకూడదు. స్థిరమైన విశ్వాసాన్ని కలిగి దేవుని కొరకు బ్రతికే వారంగా ఉండాలి. హల్లెలూయా. పౌలు జీవితంలో రాలేదా శ్రమలు? ఎన్నో రకాల శ్రమలు, ఆటుపోట్లు వచ్చినాయండి. యేసు అంటేనే పడదు, కానీ యేసు కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డాడు. ఈరోజు మనం కూడా ఎలా ఉండాలంటే అల్ప విశ్వాసం కాదు, స్థిరమైనటువంటి విశ్వాసాన్ని కలిగి మనం నడవాలి. హల్లెలూయా. మొట్టమొదటి విషయం ఏంటి చెప్పండి? స్థిర విశ్వాసాన్ని కలిగి ఉండాలి. రాకడ వరకు, ప్రభువు రాకడ వరకు అన్ని విషయాల్లో దేవుని యందు విశ్వాసం ఉంచి స్థిరమైన విశ్వాసాన్ని కలిగి అడుగులు వేద్దాం. అల్ప విశ్వాసం అంటే కాస్త అటు కాస్త ఇటు అలా ఉండకూడదు. ప్రాణం పోయేంత వరకు నమ్మకంగా, దేవా నువ్వు చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు కార్యం. షడ్రకు మేషాకు అబేద్నెగోలను తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తే వాళ్ళు పలికిన మాట ఏందో తెలుసా? నా దేవుడు రక్షిస్తాడు, ఆయన రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా పర్వాలేదు, మేము మాత్రం మా దేవుణ్ణే సేవిస్తాం. హల్లెలూయా. అది స్థిరమైన విశ్వాసం. అగ్ని దహించినా సరే, అగ్ని కాల్చివేసినా సరే, నా దేవుడు రక్షించినా పర్వాలేదు, రక్షించకపోయినా పర్వాలేదు, ప్రభు కోసం నేను ప్రాణం పెడతాను.